Welcome to idtv. విశాఖపట్నంలో కొత్త తరహా హోటళ్లు దర్శనమిస్తున్నాయి. క్యాప్సూల్స్ హోటల్గా పేరు పిలిచే ఈ హోటల్స్ని సౌత్ సెంట్రల్ రైల్వే జోన్ ఏర్పాటు చేసిందనమాట. విశాఖ పర్యాటకాన్ని ఆస్వాదించే వచ్చే యాత్రికుల కోసం ఈ తరహా హోటల్స్ ఏర్పాటు చేశాయి. రైలు బోగీల ఆకారంలో రైలు ఎక్కితే మనం ఎలా పడుకుంటామో ఆ ఆకారంలో ఈ హోటల్స్ని రెడీ చేశారనమాట. హోటల్లోకి వెళ్తే జస్ట్ మీరు రైల్లో వెక్కి విశ్రాంతి ఎలా తీసుకుంటారో అటువంటి వాతావరణాన్ని కల్పించి యాత్రికులను ఆకర్షించే విధంగా ఈ హోటల్ను నిర్మించారు. విశాఖపట్నం చేరుకునే యాత్రికుల కోసం ఎక్కడో హోటల్స్లో బస చేసి హై ఎండ్ హోటల్స్లోకి వెళ్ళి ఇబ్బంది పడుతూ ఉండలేక, లేకపోతే చిన్న తరహా హోటల్స్లో శుభ్రత లేక, లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల వసతికి అవస్థపడే యాత్రికుల కోసం ఇటువంటి హోటల్స్ని అందుబాటులోకి తీసుకొచ్చింది South Central Railway Zone. Capsules hotel సంస్కృతి తొలుత జపాన్లో ఆరంభమైంది. ఆ తర్వాత దాని ఆధారంగా తీసుకొని ఇప్పుడు విశాఖపట్నంలో కొత్తగా ప్రారంభించారు. ఒక్కసారి విశాఖపట్నం విజిట్ చేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ హోటల్ని కూడా విజిట్ చేయండి.